ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక. ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ మట్టలాదివారపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మట్టలాదివారము అనగా శ్రమల దినములకు ముగింపునకు సూచనగా ఉన్నదని మనకు లేఖనములు స్పష్టముగా తెలియజేయుచున్నవి. మనము గతాన్ని గుర్తుకు చేసుకున్నట్లయితే మట్టలాదివారము అనగా యేసు క్రీస్తు ప్రభులవారు యెరూషలేములోనికి ప్రవేశించాడు. సిలువపై తన బాధ మరియు మరణానికి సిద్ధమయ్యాడు. ప్రియులారా, సిలువలో శ్రమలను అనుభవించుటకు ముందుగానే సిలువలో విజయాన్ని కొనియాడు యేసు ఒక రాజుగా యెరూషలేములోనికి ప్రవేశించాడు. ప్రభువును ఖర్జూర మట్టలతో ఊరేగించుటకు కారణం ఖర్జూర వృక్షమునకు అనేక ఇతర పేర్లు కలవు. తమల వృక్షం, తాళ వృక్షం, సరళ వృక్షం, పామాయిల్ చెట్టు, వీటన్నిటికీ ఇంగ్లీష్ బైబిల్లో పామ్ ట్రీ అని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఖర్జూర వృక్షము ప్రభువునకు మరియు విశ్వాసులైన వారికి సాదృశ్యమైనది. ఖర్జూరపు మట్టలు జయమునకు, పండుగ సంతోషమునకు సూచకము. ఖర్జూరపు మట్టలు పట్టుకొని జయము, ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూసి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎన్నడునూ కూర్చోలేదు, దానిని విప్పి తోలుకొని రండి అన్న వచనముల ప్రకారం ప్రియులారా, చివరిసారిగా యెరూషలేమునకు వెళ్ళుటకు ప్రయాణమైన మన యేసు ప్రభు సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, మీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడైన గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అను ప్రవచనము నెరవేరునట్లుగా ఇది జరిగింది. ప్రియులారా, సాత్వికుడు దీనుడునైన యేసు ప్రభు జన్మించుటకు చిన్న గ్రామమైన బెత్లెహేమును, సామాన్యురాలైన కన్య మరియ గర్భమును కోరుకొనెను. యూదుల రాజుగా పుట్టినప్పటికీ పశువులు గడ్డి మేయు తొట్టిలో పవలించుటకు ఇష్టపడ్డాడు. తన ముప్పైవ సంవత్సరం వరకు తల్లిదండ్రులకు వడ్రంగి పనిలో తోడ్పడ్డాడు.
ప్రభు తనకు శిష్యులుగా ఉండుటకు విద్యలేని పామరులైన జాలరులను కూడా ఎన్నుకున్నాడు. ఆయన కాలినడకన చుట్టూ ఉన్న గ్రామాలకు వెళ్ళి నశించిన దానిని వెతికి రక్షించాడు. యెరూషలేములో సకల మానవకోటి పాప ప్రాయచిత్తముగా సిద్ధముగా సిలువలో బలియాగము చేయుటకు ప్రయాణమవుతున్న ప్రభు ఒక గుర్రమును రథమును గాక ఒక చిన్న గాడిద పిల్లను కోరుకొనుట ఆశ్చర్యమే. కట్టబడి ఉన్నది, తోలుకొని రండి, దానిమీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు అని ప్రభు చెప్పుట ఒక చిన్న గాడిద పిల్లను కోరుకుంటున్న ఆశ్చర్యమే. కట్టబడి ఉన్న గాడిదను విప్పి తోలుకొని రండి, దానిమీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు అని ప్రభు చెప్పుట ఆ గాడిద లోబడినదిగా, మొండిదిగా, ఎవరికీ ఉపయోగము లేనిదిగా ఉన్నందుననే కట్టబడి ఉన్నదని తెలియచున్నది. ప్రియులారా, ప్రభు చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు పంపబడి ఉన్నాను అని ప్రవచనము నెరవేరునట్లుగా అనేక విధములైన పాపములను, దురలవాట్లకు కట్టుబడి ఉన్న వారిని విడుదల పొంద లేని వారికి విడిపించి వారిని తన మహిమార్థమై వాడుకొనుటకు యేసు క్రీస్తు ప్రభులవారు ఈ లోకమునకు వచ్చాడు. ప్రియులారా, గాడిద పరిశుద్ధ లేఖన భాగములలో భారాలు మోసేదిగా ఉన్నది. అలాగే మానవుడు పాపిగాను మొండివాడుగాను తిరగపడేవాడు పాప భారాన్ని మోసేవాడుగా ఉన్నాడు. ప్రియులారా, ఈ గాడిద ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు దానిపై విలువైన వస్తువులను వేసిరి. ప్రభు ఆ గాడిదపై కూర్చున్నప్పుడు జనులు ఆ గాడిదను క్రింద నడవనివ్వకుండా తమ వస్త్రములను, ఖర్జూరపు మట్టలను దారి పొడుగునా పరిచారు. ఆ గాడిద వెంట వెళుతున్న జనసమూహము హోసన్నా హోసన్నా, జయము జయము అంటూ కేకలు వేయిచుండిరి. ప్రియులారా, ఖర్జూర వృక్షము సౌందర్యము గలది. యెరికో పట్టణము ఖర్జూరపు చెట్లతో నిండి ఉన్నది. మోషే మామయైన కేయిను కుమారులు యూదా వంశస్థులతో కూడా ఖర్జూర చెట్ల పట్టణములో నుండి ఆరాదు దక్షిణ దిక్కులోని యూదా అరణ్యమునకు వెళ్ళి అక్కడ చేరి ఆ జనముతో నివసించిరి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. అంతటా ఆ పట్టణపు వారు, ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడైన నీకు కనబడుచున్నది. సోయారుకు ఈత చెట్లు గల యెరికోలోయ చుట్టూ మైదానమును అతనికి చూపించెను. హెబ్రీ భాషలో ఖర్జూర చెట్టును తామారు అందురు, అనగా సౌందర్యమని అర్థం. అంటే యేసు సౌందర్యవంతుడు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది.
నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతన్ని గుర్తింపవచ్చును అని పరిశుద్ధ లేఖన భాగములలో యేసు ప్రభు సౌందర్యము వర్ణించబడినది. దేవుని బిడ్డలు కూడా ఆత్మ సౌందర్యము గలవారని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, ఖర్జూర వృక్షము అమితంగా ఫలించునట్లు మనము కూడా ఫలభరితమైన జీవితము జీవించాలి. దేవుడు ఖర్జూర వృక్షము వలె మిమ్మల్ని బహుగా వర్ధిల్లజేసి దీవిస్తాడు. అలాగే మట్టల ఆదివారం నాడు దేవాలయ ప్రవేశము చేయడము ద్వారా మనకు కొత్త జీవితాన్ని అందిస్తూ తాను సిలువ మరణము పొందటానికి క్రీస్తు వేసిన మొదటి అడుగుగా మనము భావించవచ్చు. ప్రియులారా, మట్టల ఆదివారము గురించి, దాని విశిష్టతను గురించి, అలాగే ఆదివారము నాడు జరిగిన పరిమాణాల ద్వారా ఈ ప్రపంచానికి క్రీస్తు ఏమి చెప్పదలుచుకున్నాడు అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనము ధ్యానించుకుందాం. ప్రియులారా, మొదటిగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? మొదటగా ఆనాడు యేసు గాడిదను ఎక్కి యెరూషలేము వీధుల్లోనికి వచ్చినప్పుడు జనులు ఆనందంగా ఖర్జూరపు చెట్టు కొమ్మలను విరిచి వాటిని గాలిలో ఉత్సాహముగా ఊపుతూ క్రీస్తు వచ్చే దారిలో నేల మీద పరిచి ఆయనను ఆహ్వానించినట్టు దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఖర్జూరపు చెట్టు కొమ్మ విజయానికి చిహ్నంగా భావిస్తారు. యేసు అతి త్వరలోనే మరణాన్ని ఓడించి అంతిమ విజయాన్ని సాధిస్తాడనే విషయానికి సూచనగా దీన్ని మనము భావించవచ్చు. రెండవ విషయము పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడైన గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు యెరూషలేము వీధుల్లోనికి రావడానికి గాడిద పిల్లను ఎంచుకున్నాడు. తద్వారా జెకర్యా ప్రవక్త ప్రవచనము నెరవేర్పు ఈ విధముగా జరిగిందని మనము భావించవచ్చు. ప్రియులారా, గాడిద శాంతికి చిహ్నం. అప్పట్లో ఎవరైనా గాడిద పిల్లను ఎక్కి వస్తున్నారంటే వారు శాంతి సమాధానముతో వస్తున్నారని ప్రజలు భావించేవారు. యేసు కూడా ఆనాడు గాడిద పిల్లను ఎక్కి వచ్చి తాను శాంతి సమాధానాలకు అధిపతినని చెప్పకనే చెప్పడాన్ని మనము భావించవచ్చు. మూడవ విషయాన్ని మనము పరిశుద్ధ లేఖన భాగములో చదివినట్లయితే, యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక, యెహోవా మందిరములో నుండి మిమ్మును దీవించుచున్నాము అన్న వచనము ప్రకారం ప్రియులారా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. క్రీస్తు గాడిద పిల్లను అధిరోహించి వచ్చేటప్పుడు జనులు హోసన్నా హోసన్నా అని కేకలు వేశారు. హోసన్నా అంటే రక్షకుడు, రక్షించువాడు అని అర్థం. ఆనాడు యెరూషలేము వాసులు యేసు క్రీస్తును ఈ భూమిపై తమను పరిపాలించువానిగా భావించే అలా కేకలు వేశారని అనుకోవచ్చు. కానీ ఆయన తమ పాపములను పరిహరించి శాశ్వత రక్షణను అందించేవానిగా భావించి ఉండరు. క్రీస్తు నిజమైన రక్షకునిగా వారు భావించినట్లయితే తిరిగి కొద్ది రోజుల తర్వాత సిలువ వేయండని అరిచేవారు కాదు. ప్రియులారా, నాలుగవ విషయాన్ని మనము పరిశుద్ధ లేఖన భాగములలో గమనించినట్లయితే, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూసి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైన సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలుగాని ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి అన్న వచనముల ప్రకారం క్రీస్తు యెరూషలేమును గురించి కన్నీరు కార్చునట్లుగా మనం పరిశుద్ధ లేఖన భాగములలో గమనించగలం. ఈరోజు తనను రక్షకుడా, రాజకుమారుడా అని స్తుతిస్తున్న ప్రజలు రేపు తనను నిందిస్తారని, సిలువ వేసి చంపమని కేకలు వేస్తారని యేసు క్రీస్తు ప్రభుకు తెలుసు. తాత్కాలికమైన వారి ఆనందం శాశ్వతము కాదని, నిజమైన రక్షణను వారు పొందుకోలేకపోతున్నారని, రేపటి దినము యెరూషలేము పట్టణము సమాధానము లేని స్థితిని మదిలో తలిచి యేసు క్రీస్తు రోదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఐదవ విషయాన్ని మనము గమనించినట్లయితే, అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అన్న వచనము ప్రకారం యేసు నిజమైన రక్షకుడని, ఆయన రాజ్యము, ఆయన పాలన శాశ్వతమైనవి మట్టల ఆదివారము మనకు చాలా స్పష్టముగా బోధిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనిషి తాత్కాలికమైన లోకపరమైన విజయాల కోసం మాత్రమే తాపత్రయపడతాడు. కానీ దేవుని ఆలోచన, ప్రణాళిక పూర్తి భిన్నముగా ఉంటాయి. అందువలనే తండ్రి తన కుమారుణ్ణి మనుష్య కుమారునిగా ఈ లోకానికి పంపించాడు. మృత్యుపై యుద్ధాన్ని ప్రకటించాడు. మరణపు ముళ్ళును విరిచి మనకు మరణ భయాన్ని తొలగించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజరక్షకుడైన యేసు మనకు అందించిన ఎన్నో ప్రాముఖ్యమైన దినాలలో మట్టలాదివారము ఒకటి. మనకు శాశ్వతమైన శాంతి, సమాధానము, రక్షణను అందించడానికి ఆయన మరణాన్ని ఆహ్వానించాడు, జయించాడు, మూడవ దినాన పునరుత్థానుడయ్యాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తును లోకపరమైన రక్షకునిగా కాక నిజ రక్షకునిగా మనము మన హృదయాల్లోనికి ఆహ్వానించగలిగిన నాడు క్రీస్తు పునరుత్థాన శక్తిని మనము పొందుకొని తండ్రి రాజ్యానికి నిజమైన వారసులము కాగలము. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గత కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ పాదములకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈ లోక పోరాటాల మధ్య మాకు విజయవంతమైన జీవితమును అనుగ్రహించుటకు నీ కుమారుడైన యేసు క్రీస్తును సిలువలో మా కొరకు అప్పగించినందుకై నీకు వందనములు చెల్లించున్నాం. దేవా, నీ ప్రియకుమారుడైన యేసును మా కొరకు ఈ లోకానికి పంపించినందుకు నీకు కృతజ్ఞతలను చెల్లించున్నాం. దేవా, మా పట్ల అద్భుతములు జరిగిస్తావని నీవిచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు చెల్లించున్నాం. ప్రభువా, మా పరిస్థితి నిజముగా అసాధ్యముగా అనిపించినను నీకు సమస్తము సాధ్యమని మేము విశ్వసించున్నాం. యేసు ప్రభువా, సిలువపై మా రోగాలను, వ్యాధులను, భయాలను మరియు వ్యసనాలను భరించి మాకు విడుదలనిచ్చినందుకే నీకు వందనాలు. ప్రభువా, నీవు మా పక్షముగా ఉండి మా పోరాటాలలో మాకు విజయమును దయచేయము. ప్రభువా, ఈరోజు మేము ఎదుర్కొంటున్న పోరాటాలన్నిటినీ నీ యొక్క పాదాల వద్ద సమర్పించుకొనుచున్నాం. మా జీవితంలో అన్ని పరిస్థితులలోనూ యేసయ్యా, నీవు సిలువపై విజయము సాధించినవని మేము నమ్ముచున్నాం. దేవా, మా బ్రతుకు దినములన్నిటను మమ్మల్ని విడవకుండా, ఎడబాయకుండా ఆనాడు మోషేకు తోడుగా ఉన్నట్లుగా నీవు మాతో ఉండి మమ్మల్ని నడిపించుము. మా విశ్వాసాన్ని మాలో బలపరిచి మేము కూడా మా పరిస్థితులన్నిటినీ జయించుటకు మాకు నీ సిలువ శక్తిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పదో తరగతి పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటు, ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ప్రాముఖ్యముగా అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.